హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి కంటిన్యూగా ఒక రెండు ముగ్గులు అయితే చూపిస్తాను. అలాగే పిల్లలకి ఒక స్నాక్ ఐటమ్ అయితే చేశానండి. అది కూడా చాలా సింపుల్గా చేసుకునేదే, ఆయిల్ లెస్, పైగా హెల్దీ కూడా. ఎందుకంటే కొంచెం ఈ మధ్య పిల్లల రెసిపీస్ చూపించండి అని అడిగారు కదా, అందుకు నేను చేసుకునేవి మీకు ఐడియా వస్తుంది కదా చూపిస్తే అని ఆ రెసిపీస్ అయితే షేర్ చేస్తున్నాను. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకైనా ఇవ్వచ్చు, లేదా స్కూల్ నుంచి రాగానే తినడానికి ఇచ్చినా సరే చాలా హెల్త్కి చాలా మంచిది. ఒక బౌల్ అవి తినేసి ఒక గ్లాస్ పాలు తాగారనుకోండి చాలు, ఎదిగే పిల్లలకి మంచి బలాన్ని అయితే ఇస్తుంది. ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. నోటికి కూడా నచ్చాలి కదా, పిల్లలకి నచ్చే విధంగా ఉంటేనే కానీ వాళ్ళు తినరు ఏ ఐటమ్ అయినా సరే. సో అదొకటి. ఇంకా తర్వాత వచ్చేసి ఒక మంచి కాంబినేషన్ తోటి ఒక రెసిపీ అయితే చూపిస్తాను. మా ఇంట్లో అందరికీ చాలా అంటే చాలా బాగా ఇష్టము. ఆ కాంబినేషన్ మీరు కూడా చేసుకుంటారా అనేది నాకు మీ కామెంట్ ద్వారా అయితే చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ రెండింటి కాంబినేషన్. టేస్ట్ అంటే తిన్న తర్వాత మనం మర్చిపోలేము కొంతసేపటి వరకు, అంత బాగుంటుంది. సింపుల్ రెసిపీని అయినా అది కూడా, అంటే సింపుల్గా అంటే రెగ్యులర్గా చేసుకునే రెసిపీ అయినా కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. వీడియో స్టార్ట్ చేసి ఏం రెసిపీస్ చూపిస్తానో చెప్పడంతో ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చుక్కలు ఏమీ పెట్టకుండా ఈ విధంగా సింపుల్గా ముగ్గు వేశాను. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి అసలు టైమే ఉండదు, చుక్కలు పెట్టి మెలకలు తిప్పేసేసి ముగ్గులు వేసే టైం కూడా ఉండనప్పుడు ఇలాగా సింపుల్గా వేసుకోవచ్చు. అలాగే శుక్రవారం పూట చాలామంది అష్టదళ పద్మం ఇంటి ముందు వేస్తూ ఉంటారండి. నేను నా వీడియోలో, పాత వీడియోలో కూడా చెప్పాను, అలా వేయకూడదు, అది తొక్కకూడదు మనము. అందుకు నేను అలా వేయకుండా ఈ విధంగా పద్మంలాగా వేసి ముగ్గు అయితే పెడుతూ ఉంటాను. కానీ అది చాలామందికి తెలుసో తెలీదో కానీ ఇప్పటికీ కూడా నేను చాలామంది వాకిళ్ళ ముందు చూస్తూ ఉంటాను. శుక్రవారం వచ్చినా మంగళవారం వచ్చినా ఆ అష్టదళ పద్మం ముగ్గు వేసేసి అందులో పసుపు కుంకాలు వేసేసి వేస్తూ ఉంటారు. చూడడానికి చాలా బాగుంటుంది, కానీ మనం తొక్కకూడదు దాన్ని. అలాగే పసుపు కుంకాలు కూడా తొక్కకూడదు. కాబట్టి దాని బదులు ముగ్గు కలర్స్ దొరుకుతాయి కదా, పసుపును పింక్ కలరు, రెడ్ కలరు, ఇలాగ ఎలాగో మనకి కలర్స్ దొరుకుతాయి కాబట్టి అవే కొంచెం ఎక్కువ మొత్తంలో తెచ్చి ఇంట్లో పెట్టేసుకున్నామంటే ఇలా మనం డైలీ అయినా వేసుకోవచ్చు, లేదా శుక్రవారం మంగళవారం అయినా ఆ ముగ్గులో కాస్త పసుపు కలరు, రెడ్ కలరు వేసుకొని ఎరుపు కలరు వేసి ముగ్గులు పెట్టుకోవచ్చు. కానీ అష్టదళ పద్మం అయితే చాలామందికి తెలియక గుమ్మంలో వేస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా తెలియకపోతే మాత్రం దయచేసి ఆ ముగ్గు అయితే వేసుకోకండి గుమ్మం ముందు. ఒక తులసి కోట ముందు వేసుకోవచ్చు, అలాగే దేవుడి గదిలో వేసుకోవచ్చు. అంటే తొక్కకూడదు మెయిన్, దాన్ని రీజన్ అయితే తొక్కకూడదు. తొక్కని ప్లేస్లో వేసుకుంటే తప్పేమీ లేదు. ఇంకా నేను ఇక్కడ గుమ్మంలో వచ్చేసి ఇవాళ చుక్కల ముగ్గు పెట్టాను. ఎలా ఉంది అనేది తప్పకుండా చెప్పండి. అసలు చెయ్యి టక్ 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 తిరిగిపోయిందండి. ఎప్పుడో నేర్చుకున్న ముగ్గులు ఇవన్నీ. అసలు కాలేజీ స్కూల్ డేస్లలో అయితే ఎన్ని ముగ్గులు వేసేదాన్నో, చాలా అంటే చాలా ముగ్గులు వేసేదాన్ని. ఒక ముగ్గు చూసానంటే మాత్రం వెంటనే ఇట్టే పట్టేసేసి దాన్ని ఇంటికి వచ్చేసి అంటే నా మైండ్లో ఫోటో తీసుకొని వచ్చేసేదాన్ని ఆ ముగ్గుని. ఇంటికి రాగానే ఎలాగైనా సరే దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి మొత్తానికి ముగ్గు అయితే వచ్చేసేలాగా నేర్చుకున్నా, వేసేదాన్ని. సో అలాగే ఇప్పుడు అలా గుర్తొస్తున్నాయి కొన్ని కొన్ని ముగ్గులు. ఇంకా దీంతో పాటుగా మనకి పింట్రెస్ట్లో కావచ్చు, ఇంకా యూట్యూబ్లో కావచ్చు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, కావాలనుకుంటే సెర్చ్ చేస్తే బోల్డ్ కనిపిస్తూనే ఉంటాయి. నాకైతే ఈ మధ్య అలాగ అన్నీ బాగా గుర్తొచ్చేసి ముగ్గులు, ఆ గుర్తొచ్చిన ముగ్గులు అన్నీ కూడా డైరీలో వేస్తూ ఉన్నాను. అలా గుర్తొచ్చినవి కొంచెం తప్పు పోకుండా కరెక్ట్గా వచ్చినవన్నీను ఇగో ఇలా వేసి మీకైతే చూపిస్తున్నాను. ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే చెప్పడం మర్చిపోయాను, ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు వీడియోస్ కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. అలాగే మీరందరూ ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ కొద్దిమంది మాత్రమే లైక్ చేస్తున్నారు. చూస్తున్నందుకు కూడా thank you so much అబ్బా. అలాగే ఒక చిన్న లైక్ ఇస్తే ఇంకొంచెం యూట్యూబ్ అనేది వీడియోస్ని రికమెండ్ చేస్తుంది, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియో, నాకు కూడా అది కాస్త ప్లస్ అవుతుంది. ఇంకా 50K subscribers వచ్చాక నేను కూడా ఏదైనా ఒక మంచి పని చేద్దాము, లేకపోతే ఒక అంటే నాకు అవి ఎలా ఇస్తారు ఏంటి ఆ గివ్ అవేలు అంటారు కదా, అలాంటివన్నీ కూడా నాకు తెలియదండి. తెలుసుకుంటున్నాను, ట్రై చేస్తున్నాను. నేను కూడా 50K subscribers వస్తే మాత్రం మన ఛానల్ తరపున మన వ్యూస్ అందరూ మీరందరూ చూడడం వల్లే కదా నాకు కూడా వ్యూస్ వెళ్ళడము, రీచ్ రావడము జరుగుతుంది. సో మీ అందరి తరపున నా ఛానల్ నుంచి ఏదో ఒక మంచి పని అయితే చేయాలి అని కూడా ఆలోచిస్తున్నాను. అది కూడా 50K subscribers అయితే డెఫినెట్గా సెలబ్రేట్ చేసుకుందాము. ఇంక ఇక్కడ ఈవినింగ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను పిల్లలకి. చెప్పాను కదా మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ చూపిస్తాను అని. కొంచెం ఆయిల్ వేసాను, ముందు పల్లీలు వేపేసాను, తర్వాత అదే నూనెలో అటుకులు వేసాను. అవి కూడా బాగా వేగిన తర్వాత పుట్నాల పప్పు వేసాక ఒక్క నిమిషం వేయిస్తే చాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి రుచికి సరిపోయేంతగా కారము, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం పసుపు వేసామంటే తయారైపోతుంది. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇవేంటంటే మనం పచ్చిగానే తినొచ్చు, అంటే స్టవ్ మీద నుంచి దింపేసి కూడా ఉల్లిపాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్టవ్ మీద ఉన్నప్పుడే వేస్తే కొద్దిగా పచ్చి, మరీ పచ్చి వాసన లేకుండా ఉంటాయి. దాని తర్వాత 8 గంటలు నానబెట్టి ఉప్పు వేసి ఉడకబెట్టిన శనగలు, నీళ్లు మొత్తం వార్చేసాను. ఆ ఉడకబెట్టిన శనగలు కూడా ఇందులో వేసి ఒకసారి బాగా కలిపేసి, మీకు ఇష్టమైతే ఇందులో నిమ్మరసం యాడ్ చేసుకోండి, నేనైతే వేయట్లేదు. అలాగే కొత్తిమీర కూడా, అవి రెండు మీ ఇష్టానుసారంగా, అంటే మీ పిల్లలు తినే ఇష్టానుసారాన్ని బట్టి వేసుకోండి. పిల్లలు తింటారు అంటే చక్కగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పైనుంచి నిమ్మరసం పిండేసామంటే ఒక మంచి healthy snack అయితే రెడీ అయిపోతుంది. ఇది మనం ఇప్పటికిప్పుడు వెంటనే తిన్నామనుకోండి, అటుకులు క్రిస్పీగా ఉంటాయి, పల్లీలు కూడా క్రిస్పీగా ఉంటాయి. తినేటప్పుడు అంటే కొంచెం కరకరలాడుతూ ఉంటాయి పంటికి. ఈ ఉడకబెట్టిన శనగలు మాత్రం మెత్తగా ఉంటాయి, ఆల్రెడీ ఉడికాయి కదా అవి మెత్తగా ఉంటాయి. చాలా బాగుంటుందండి టేస్ట్. ముఖ్యంగా టేస్ట్ బాగుంటుంది. సో పిల్లలకి నచ్చుతుంది. హెల్తీగా మనం ఒక గుప్పెడు శనగలు, ఒక గుప్పెడు పల్లీలతోటి ఈ విధంగా చేసి పెట్టచ్చు. ఒకవేళ స్నాక్స్ బాక్స్లోకి పెట్టేలా ఉంటే మాత్రం అటుకులు అనేవి స్కిప్ చేస్తే మంచిది, ఎందుకంటే అది మెత్తపడిపోతాయి కాబట్టి అటుకులు. నేను ఇప్పుడు ఈవినింగ్ తినడానికే చేశాను కాబట్టి అటుకులు కూడా వేశాను. ఎందుకంటే ఉల్లిపాయలు తడికి అటుకులు అనేవి మెత్తబడిపోతుంది కదా, అందుకు మీరు పెట్టే టైముని బట్టి పిల్లలకి మీరు అటుకులు అనేది వెయ్యాలా వద్దా అని అయితే చూసి వేసుకోండి. కానీ ఒక్క బౌల్ తింటే అండి పొట్ట నిండుగా ఉంటుంది, ఆకలి వేయదు త్వరగా మనకి, చాలా బాగుంది. అలాగే మనం వెయిట్ లాస్ అవ్వాలి అని ట్రై చేసే వాళ్ళు కూడా ఇది ఈవినింగ్ టైం కానీ లేదా మార్నింగ్ టైం కానీ మనం తీసుకోవచ్చు. అయితే డిన్నరు లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా తీసుకోవచ్చు మనకి. ఎందుకంటే చాలా తక్కువ ఆయిల్ వేసాము, అలాగే ప్రోటీన్ ఎక్కువగా ఉంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఇందులో ఎక్కువగా ఉప్పు కారాలు అట్లాంటివి కూడా ఏమీ యాడ్ చేయలేదు. ఇష్టమైతే కీరా కూడా యాడ్ చేసుకోవచ్చు మనకి. ఏదేమైనా సరే ఒక మంచి సలాడ్ లాగా అనుకోండి. మా పిల్లలకి బాగా నచ్చేసింది. నేను కొంచెం స్టవ్ ఆఫ్ చేయడం లేట్ అయ్యింది, సో దానివల్ల కొద్దిగా పల్లీలు అనేవి కొంచెం మాడినట్టుగా అనిపించాయి, కానీ మొత్తం మీద టేస్ట్ అయితే బాగుంది, తినేశారు పిల్లలు. ఇంకా వాళ్ళకి పాలు కూడా కలిపిచ్చేసాను, ఇంక వాళ్ళు పాలు తాగేసేసి చదువుకుంటున్నారు. ఇంకా నేనేమో బట్టలన్నీ మడత పెట్టేస్తున్నానండి. ఇదొక పని, ఉతకడం ఒక ఎత్తు, మడత పెట్టడం ఒక ఎత్తు. చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి. అసలు మొన్నంతా వర్షాల కారణంగాను నాకు ఒంట్లో బాగోక అసలు ఈ పనే చేయలేదు నేను. బట్టలు అన్నీ వేసుకుంటున్నాము, ఇప్పి అక్కడ పడేస్తున్నాం, కానీ ఉతకనే ఉతకలేదు. ఇంకా కొంచెం ఓపిక వచ్చింది కదా, అందుకని ఇంకా కొన్ని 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 కొన్నిగా ఇంకా ఖాళీ చేస్తున్నాను. టబ్బు మొత్తం నిండిపోయింది బయట. ఇంకా అవన్నీ కూడా ఒకేసారి అంటే ఉతకలేను, కానీ కొన్ని కొన్నిగా కొన్ని కొన్నిగా 2 రోజులకి కాసిన్ని మంచినీళ్ళు వచ్చిన రోజు అలాగా ప్లాన్ చేసుకొని ఉతుకుతున్నాను. ఇంకా అవన్నీ మడతలు పెట్టేస్తున్నాను. ఇంకా ఆ పని పూర్తయిన తర్వాత ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా జీవన్ అప్పటికే ఎన్ని వేషాలు వేస్తాడో, చదవమంటే కాసేపు కూర్చుంటాడు. చదవరా బాబు అంటే అందులో ముప్పావు వంతు కబుర్లే చెప్తూ ఉంటాడు. అక్కడికి నేను దగ్గరే కూర్చుంటానండి, అంటే చూసారు కదా. అయితే అలా బట్టలు మడత వేస్తూనో, లేకపోతే రేపటికి కూరగాయలు కట్ చేసుకుంటూనో, లేకపోతే ఏదో ఒకటి వాడి దగ్గరే కూర్చుంటున్నాను. కూర్చొని చదివిపిస్తున్నాను. చదవరా చదవరా అంటూనే ఉంటాను, కానీ ఏవేవో కబుర్లు అయితే చెప్పేస్తాడు. ఆ కబుర్లతోటి సగం టైం అంతా అయిపోతుంది. ఇంకా తర్వాత నిద్ర వచ్చేస్తుంది, నాకు డిన్నర్ పెట్టేస్తావా అని అంటాడు. అలా ఉంటుంది వాడిది. ఇంకా మరి ట్యూషన్లో చేర్పించాలా ఏంటి, లేకపోతే ఇంట్లోనే చదివిపిస్తే సరిపోతుందా అని ఇప్పుడు అదొకటి ఆలోచన అయిపోయింది నాకు. ఆలోచించాలి ఏం చెయ్యాలి అనేది. ఎందుకంటే చిన్న క్లాసులు ఉన్నంత వరకు నేనే చెప్తూ వచ్చాను.
ఎలాగోలాగా 10th వరకు లాక్కొచ్చాను. 10thలో ట్యూషన్ పెట్టించాము. సో గట్టెక్కేశారు, అయిపోయింది. ఇంక ఇప్పుడు అసలు మెయిన్ ఇది ఇప్పుడే కదా కాలేజీ, ఇది కూడా మనం గట్టిగా పట్టుకోవాల్సిన టైము. పిల్లల్ని చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. అందుకే ఇంకా ఆలోచిస్తున్నాను ఏం చెయ్యాలి అనేది, లేదా కాలేజీలోనే మాట్లాడదామా ఏంటి అని కూడా అనుకుంటున్నాము. సో దాని గురించి అయితే ఆలోచించి ఏదో ఒక స్టెప్ అయితే తీసుకోవాలి. ఇంకా వాడిని అక్కడ కేకలేసి ఇంకా వచ్చాను వంటింట్లోకి, నువ్వు ముందు కబుర్లు ఆపేసి చదువు అని. ఇంకా డిన్నర్కి ఏమో పిండి బియ్యం రవ్వతోటి ఉప్మా చేస్తాం కదండి, అలా చేశాను. సేమ్ నార్మల్ ఉప్మా లాగానే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ పోపు వేగిన తర్వాత అల్లం తురుము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి పోపులో ఎండుమిర్చి కూడా వేసాను. వేసి ఆ పోపు అంతా బాగా వేగాక ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసి నేను ఎప్పుడూ లలిత బ్రాండ్ బియ్యం రవ్వే యూజ్ చేస్తాను. సో అది ఎలాగైనా సరే మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. 1:2 వాటర్ పోసి రుచికి సరిపోయేంతగా ఉప్పు వేసి మూత పెట్టేసి ఉడికిచ్చేసాను. ఉప్మా అయితే రెడీ అయిపోయింది, బియ్యం రవ్వ ఉప్మా. ఈ రెండు కాంబినేషన్ అండి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మా పిల్లలకి కూడా చాలా ఇష్టము, చాలా బాగా నచ్చేసింది. మా వారు కూడా కొంచెం ఇలాంటి ఐటమ్స్ ఈ కాంబినేషన్లో తినడం మా వారు కూడా చాలా తక్కువ, అంటే మామూలుగానే బియ్యం రవ్వ ఉప్మా అంటే అస్సలు తినరు, కానీ ఈ కాంబినేషన్లో నచ్చింది తింటున్నారు. సో అందుకే నేను ఈ మధ్య ఇదే ఇంకా చేస్తున్నాను. ఇక్కడ ప్యాన్ పెట్టేసుకొని మళ్ళీ అసలు దీనికి ఎక్కువ టైము పట్టదు, ఎక్కువ పదార్థాలు కూడా పట్టదండి. చాలా అంటే చాలా బాగుంది. రెసిపీ చూసిన తర్వాత మీరు కూడానే చేస్తారా చెయ్యరా అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే చేస్తే టేస్ట్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కాబట్టి మీ ఫీడ్బ్యాక్ ఏంటి అనేది కామెంట్ ద్వారా చెప్పండి. చెయ్యకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే మీరు ఉల్లిపాయలు టమాటాలు ఇంకా బాగా సన్నగా కట్ చేసుకోండి. నేను కొంచెం పెద్దగా కట్ చేశాను. నాకైతే ఇంకా నిజం చెప్పాలంటే ఓపిక లేదు, చేతులు కూడా బాగా నొప్పులుగా ఉన్నాయి. ఇంకా ఏదో ఒకటి చేసేస్తే అయిపోతుంది అని చెప్పనని చకచక ఇంకా అలా కట్ చేసి వేసేసాను. నూనె వేడెక్కిన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి ఎండుమిరపకాయ, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని పోపు వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇది ఉప్పు పసుపు వేసేసి కొంచెం సేపు వేయించిన తర్వాత టమాటా ముక్కలు. ఇక్కడ ఉల్లిపాయలు వచ్చేసి నేను మీడియం సైజువి 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. టమాటాలు కూడా ఒక మీడియం సైజ్ టమాటాలు ఒక 2, అంటే మరీ పెద్దవి కాదు చిన్నవి ఒక 2 టమాటాలు అయితే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 2 పచ్చిమిరపకాయలు వేసాను. ఇంక ఇదంతా కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు వేసాం కదా మనం ఆల్రెడీ, ఉప్పు పసుపు మూత పెట్టేస్తే ఒక 2 నిమిషాలు మగ్గిపోతుంది. తర్వాత మనం పులుసు ఎంతైతే చేసుకోవాలనుకుంటున్నామో అంత క్వాంటిటీకి పల్చగానే తీసిన చింతపండు గుజ్జు తీసుకొని, లేదా వేసుకోండి, నీళ్లు పోసుకోండి, ఎలా అయినా సరే పర్వాలేదు. మనకు పులుసు క్వాంటిటీకి కావలసినంత చింతపండు నీళ్లు వేసేసి ఇందులో రుచికి సరిపోయేంతగా కారము, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసి ఒక్క పొంగు వస్తే చాలు. మరి ఎక్కువసేపు పులుసు అంటే సాంబార్ లాగా లేదంటే పులుసుల్లాగా ఎక్కువసేపు తెగ బాయిల్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ ఒక్క పొంగు వస్తే చాలు. అప్పుడు ఏంటంటే ఉల్లిపాయలు అనేవి కొంచెం పచ్చిగాను కొంచెం ఉడికినట్టుగాను ఉంటాయి. టమాటా ఆల్రెడీ ఎలాగూ ఆవిరికే మగ్గిపోతుంది, మెత్తగా అయిపోతుంది. సో అందుకే ఎంత చిన్న ముక్కలుగా వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి. జస్ట్ ఒక్క పొంగు వచ్చేసిందంటే తయారైపోతుంది. ఈ రెండింటి కాంబినేషన్తో పాటుగా అలాగే మనకి గోధుమ రవ్వ ఉప్మా చేసుకుంటాం చూసారు మనం, ఆ గోధుమ రవ్వ ఉప్మాలోకి కూడా ఈ పులుసు అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయల పులుసు ఇలా ఉప్మాల్లోకి పిండిలోకే కాదు, రవ్వ ఉప్మాలోకే కాదండి, రైస్లోకి కూడా బాగుంటుంది. కానీ ఈ రెండింటి కాంబినేషన్ ఏంటంటే టిఫిన్లలోకి చాలా బాగుంది. మనం ఎప్పుడు పచ్చళ్ళు చేసుకుంటాం కదా, ఏదో ఒక పచ్చడి టమాటానో లేకపోతే పల్లీల పచ్చడో పుట్నాల పచ్చడో కొబ్బరి పచ్చడో ఇలా చేసుకుంటాం కదా. అలా కాకుండా కొంచెం ఇలా పల్చగా పులుసు చేసేసుకున్నామంటే అందులో వేసుకొని నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ బియ్యం రవ్వ ఉప్మాలో అల్లం పచ్చిమిరపకాయ ఫ్లేవర్కి ఈ పులుపు కారము వేసి ఈ పులుసుకి చాలా అంటే చాలా బాగుంటుంది కాంబినేషను. చివర్లో కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. జస్ట్ 2 టమాటాలు 2 ఉల్లిపాయలతోటి ఈ విధంగా పులుసు అయితే చేసేసాను. చాలా అంటే చాలా బాగుంది, నచ్చేసింది, అందరూ లాగిచ్చేసారు. ఈరోజు మా డిన్నర్ అయితే ఇదేనండి. వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.